ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయము భక్తి యోగము శ్లోకము 4. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మాం ఏవ సర్వభూత హితే రతాః. ఇంద్రియ గ్రామములు, గ్రామము అంటే జన సమూహాన్ని గ్రామము అంటారు కదా, అలాగే ఇంద్రియాలు అన్నింటినీ కూడా, అన్ని ఇంద్రియాలు సన్నియమము అన్నారు. అంటే పూర్తిగా వశపరుచుకొని ఉండాలంట. సన్నియమ్యేంద్రియ గ్రామము, ఇంద్రియాల మొత్తాన్ని పూర్తిగా సంపూర్తిగా నియమించుకొని ఉండాలి. మరియు ఎలా ఉండాలి? సర్వత్ర సమబుద్ధయ, అన్ని రకములైన పరిస్థితులలోనూ శీతోష్ణ సుఖ దుఃఖాలు ద్వంద్వాలు ఉంటాయి, మానము ఉంటుంది, అవమానము ఉంటుంది, హర్షము ఉంటుంది, శోకము ఉంటుంది. ఈ విధంగా ద్వంద్వాలు ఉంటాయన్నమాట. అన్ని పరిస్థితుల్లోనూ సర్వత్ర బుద్ధిని సమబుద్ధిని పెట్టుకొని ఉండాలి. ఇంకొక లక్షణము సర్వభూత హితే రతాహ, సృష్టిలోని అన్ని ప్రాణుల హితము కోరుతూ ఉండాలన్నమాట. ఈ మూడు లక్షణాలు కలిగి ఉంటే, మొదటి లక్షణము సంనియమ్యేంద్రియ గ్రామము, ఇంద్రియ గ్రామాలన్నింటినీ గట్టిగా పట్టుబట్టి ఉండాలి, నియమించుకొని ఉండాలి. సర్వత్ర సమబుద్ధి అనేది రెండవ లక్షణము. మూడవది సర్వభూత హితే రతాహ. ఈ మూడు లక్షణాలు కలిగి ఉంటే అర్జున, పైన చెప్పుకున్న 8 లక్షణాలు కల అక్షరోపాసన చేస్తూ ఉంటారు కదా, వీరు తే ప్రాప్నువంతి మామేవా, వీరు నన్నే పొందుతారు. ఈ తే ప్రాప్నువంతి మామేవా అనేది చాలా ముఖ్య లక్షణము. ఈ శ్లోక భావాన్ని ఇంకొంచెం విశదీకరణగా పరిశీలించినట్లయితే ఇక్కడ మూడు విషయాలను భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. ఆ మూడు విషయాలను మనము సాధించగలిగితే అక్షర పరబ్రహ్మని పొందవచ్చు అని చెప్తూ ఉన్నారనమాట. ఆ మూడు విషయాలు ఏమిటని మరలా పరిశీలిస్తే, ఒకటి సంనియమ్యేంద్రియ గ్రామము, రెండు సర్వత్ర సమబుద్ధయ, తర్వాత సర్వభూత హితే రతాహ.
ఇందులో మొట్టమొదటిది సన్నియమ్యేంద్రియ గ్రామము అని పరిశీలించినట్లయితే, గ్రామము అంటే ఒక జన సమూహాన్ని గ్రామము అంటారు కదా. అలాగే ఇంద్రియ గ్రామము అంటే ఇంద్రియముల సమూహాన్ని సన్నియమ్య అన్నారు. అంటే ఒక్కదాన్ని కూడా వదలకుండా అన్ని ఇంద్రియాలని చక్కగా నియమించి ఉండాలి అని చెప్పారనమాట. సాధారణంగా ఇంద్రియాలను చూసినట్టయితే బాహ్యపరంగానే ఉంటాయని మనకు అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా బాహ్య ప్రపంచంలోనే పరుగులు పెడుతూ ఉంటాయి. మనస్సు కూడా ఈ ఇంద్రియాల ద్వారా ఆనందాన్ని అనుభవిస్తూ బాహ్య ప్రపంచం వైపే వెళుతూ ఉంటుందన్నమాట. మనము ఇంత క్రితము ఒక రథం గురించి చక్కగా చెప్పుకున్నాము. ఒక రథము ఉంది, 5 గుర్రాలు ఉన్నాయి, పగ్గాలు ఉన్నాయి, రథసారథి ఉన్నారు, అందులో జీవుడు చక్కగా కూర్చుని ఉన్నాడని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు పరిశీలించినట్లయితే 5 ఇంద్రియాలు, శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఇంద్రియాలు, వీటిని పట్టుకో ఉండే పగ్గాలు మనస్సు అనమాట. అందులో బుద్ధి అనేది రథసారథి అనమాట. బుద్ధి బాగా ఉందనుకోండి, మనస్సు బాగా పనిచేస్తుంది, ఇంద్రియాలు చక్కగా అదుపులో ఉంటాయి, అంటే గుర్రాలు చక్కగా అదుపులో ఉంటాయి. ఇక్కడ ఇంద్రియ గ్రామం అన్నారంటే అన్నీ ఉండాలి. ఉదాహరణగా ఒక్క గుర్రము పక్కకు పోయిందనుకోండి, ఏమవుతుందంటే మిగతా గుర్రాలు కూడా అటువైపే వెళుతూ ఉంటాయి. ఇది మనకు నిత్య జీవితంలో కూడా అనుభవం కదా. మనము వ్యవసాయం చేసేటప్పుడు అంటే ఆ యొక్క బండి ఉంటుంది కదా, ఆ బండిని మనము త్రోలేటప్పుడు అందులో ఒక ఎద్దు పక్కకు వెళ్ళిపోయింది అనుకోండి పొరపాటుగా, ఏమవుతుందంటే రెండో ఎద్దు కూడా ఆ వైపుకి వెళ్ళడం ద్వారా ఆ యొక్క బండి పడిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే రెండు జంటెద్దులు చక్కగా ఉంటేనే కానీ మనకు ఈ యొక్క బండి అనేది ముందుకు సాగదు. అదేవిధంగా ఈ యొక్క జీవుడు చక్కగా తన లక్ష్యాన్ని అక్షర పరబ్రహ్మను సాధించాలి అనుకుంటే ఏం చేయాలంటే 5 ఇంద్రియాలు, 5 కూడా, ఒకటి కాదు 5 ఇంద్రియాలు కూడా చక్కగా సంయమనం చేసి వీటిని మనస్సును అదుపులో పెట్టగలిగే శక్తి ఉంటే ఏమవుతుందంటే, ఈ మనస్సుకుండే గొప్ప శక్తి ఏముందంటే బయటకి పరుగులు పెట్టగలదు, లోపలికి లోపలికి చూడగలదు అనమాట. ఒక్కసారి ఈ మనస్సు లోపలికి చూసిందనుకోండి, అక్కడ ఏమవుతుందంటే ఆ యొక్క కూటస్థంలో ఉండే ఆ పరబ్రహ్మ చైతన్యాన్ని ఒక్కసారి అనుభవంలోకి తెచ్చుకుందనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతాయంటే అన్ని ఇంద్రియాలు కూడా కట్టడైపోతాయన్నమాట. ఇదే చక్కగా చెప్తున్నారు. ఇంద్రియ గ్రామము సంనియమము అంటే అన్ని ఇంద్రియాలను కూడా చక్కగా నియమంలో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అక్షర పరబ్రహ్మ ఎక్కడో లోపల ఉంటారు కాబట్టి ఈ యొక్క స్థూల దేహాన్ని, సూక్ష్మ దేహాన్ని, కారణ దేహాన్ని దాటుకొని లోపల ఉంటారు కాబట్టి ఇంద్రియాలు ఎప్పుడు కూడా బయటకే పరుగు పెడుతూ ఉంటే లోపల ఉండే విషయాన్ని గ్రహించలేరు. కాబట్టి ఒక్క శబ్దము లోపలి పట్టుకున్నా కూడా మిగతావన్నీ నాశనం అయిపోతాయి, ఒక్క రూపాన్ని పట్టుకున్నా కూడా మిగతావన్నీ నాశనం అయిపోతాయి, ఒక్క రుచి కోసం పట్టుకున్నా కూడా మిగతావన్నీ నాశనం అయిపోతాయి, ఒక్క స్పర్శ కోసం పట్టుకున్నా మిగతావన్నీ నాశనం అయిపోతాయి. అందుకే మనము కురంగ మాతంగ అనే శ్లోకాన్ని పలుమార్లు చెప్పుకుంటూ ఉంటాము. 5 రకాల జంతువులు 5 రకాల ఇంద్రియాలతో ఎలా నాశనం అయిపోయాయి అని చెప్పుకున్నాము. అంటే ఒక్క ఇంద్రియాన్ని పట్టుకున్న జంతువు ఇవలా నాశనం అయిపోతే 5 ఇంద్రియాలు ఉన్న మనిషి ఎంత జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం కదా. అదే విషయాన్ని ఇక్కడ భగవంతుని వారు చెప్తున్నారు. అన్ని ఇంద్రియ గ్రామాలని చక్కగా సంయమనం చేయండి అనేసి చెప్తూ ఉన్నారు అనమాట. తర్వాత ఏంటంటే సర్వత్ర సమబుద్ధయ.
అన్ని కాల పరిస్థితులను సమబుద్ధిగా ఉండాలన్నమాట. అంటే రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి అనేసి. ఒకరి మీద తీవ్రమైన రాగము ఉందనుకోండి, ఏమవుతుందంటే వారి వెంటే మనస్సు కూడా పరిగెత్తు ఉంటుంది. అర్జునుల వారికి ఈ రాగం రావడం ద్వారానే కదా ఆయన గుర్రంలో ఆ యొక్క రథంలో చతికిల పడిపోయారు. ఇంకొకరి మీద ద్వేషం ఉందనుకోండి, మనస్సు ఎప్పుడు కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. రాగము ఉన్నా ప్రమాదమే, ద్వేషం ఉన్నా ప్రమాదమే అని. అంటే సమబుద్ధిలో ఉండాలన్నమాట. అంటే రాగద్వేషాలను అదుపులో పెట్టుకొని మనసు నిశ్చలంగా ఉంటే నిశ్చలమైన తటాకంలో ఉండే లోపల ఉండే అడుగును చక్కగా ఎలా చూడగలమో, రాగద్వేషాలకు అతీతంగా సమబుద్ధిలో ఉన్నప్పుడు ఆ లోపల ఉండే పరబ్రహ్మ చైతన్యాన్ని దర్శించగలము అనమాట. అందుకే అనేక సందర్భాలలో శీతోష్ణ సుఖ దుఃఖాలనేసి, మానవ మానాలనేసి, హర్ష శోకాలు ఇవన్నీ కూడా జయించాలనేసి చెప్పారనమాట. అంటే అన్ని పరిస్థితుల్లోనూ కూడా సమబుద్ధితో ఉండాలి. అంటే సాధకునికి రెండవది లక్షణం ఎలా ఉండాలంటే మనస్సుని రాగద్వేషాలకు అతీతంగా స్థిరపరచుకొని ఉండాలి అని చెప్పారు. మూడవది ఏంటంటే సర్వభూత హితే రతాహ. అంటే సర్వభూతం అన్ని భూతాల యందు ఎటువంటి ద్వేష భావన లేకుండా అన్ని భూతాలు కూడా చక్కగా ఉండాలనేసి మనము కోరుకుంటూ ఉండాలి. అందుకోసం పాటుపడుతూ ఉండాలి. అందుకే కదా మనం ఎప్పుడు కూడా సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు అని చెప్తాం. అంటే ఒక మనుషులే కాకుండా లోకంలో ఉండే ప్రతి ప్రాణి కూడా చక్కగా ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటాం. అదే హిందూ ధర్మంలో ఉండే గొప్పది అనమాట. మనము బాగుండాలి, మన పొరుగింటి వాడు బాగుండాలి, మన ఊర్లో వాడు బాగుండాలి, పక్క ఊర్లో వాడు బాగుండాలి, విశ్వమంతా ఉండేవాళ్ళు చక్కగా ఉండాలి అనేసి మనం ప్రార్థిస్తాం అనమాట. అలాగే పురుష సూక్తం చదువుకున్న వాళ్ళు ఇందులో చక్కటి శ్లోకం ఉంటుంది. ఓం తచ్చం యోరా వృణీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే ఓం శాంతి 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 అని పురుష సూక్తం ప్రారంభ శ్లోకం అనమాట. అంటే అందరూ చక్కగా ఉండాలి. ఊర్ధ్వం జిగాతు భేషజం, ఊర్ధ్వం పైకి వెళ్ళే వృక్షాలు బాగుండాలని కోరుకుంటారు. చూడండి, చెట్లు కూడా బాగుండాలని ప్రార్థిస్తూ ఉన్నారు, ఊర్ధ్వంగా పోతుంటాయి కదా. శంనో అస్తు ద్విపదే, రెండు కాళ్ళ జంతువులు చక్కగా ఉండాలని కోరుకుంటూ ఉంటున్నారు. శం చతుష్పదే, నాలుగు కాళ్ళ జంతువులు కోరుకుంటున్నారు. అంటే క్రిములు అంటే 6 కాళ్ళు కొన్ని ఉంటాయి, 8 కాళ్ళు కొన్ని ఉంటాయి. అంటే అన్ని రకాలు ఊర్ధ్వంగా పోయే చెట్లు కానీ, రెండు కాళ్ళ జంతువులు కానీ, చతుష్పాద జంతువులు కానీ, ఇవన్నీ కూడా సృష్టిలో అందరూ బాగుండాలి, ఓం శాంతి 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 అనేసి మనం కోరుకుంటూ ఉంటాం అనమాట. అంటే మన యొక్క లక్ష్యం ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే సర్వభూత హితే రతాహ అంటే అన్ని ప్రాణులను మనము చక్కగా చూడాలి అనమాట, హితము చేకూర్చాలి. రతేహ అంటే ఆనందం అనమాట. అంటే ఆ యొక్క సర్వభూతాలను ప్రేమించడంలో ఆనందం ఎవరైతే పొందుతారో, పై మూడు లక్షణాలు ఎవరైతే సాధిస్తారో, ఇంద్రియ సముదాయాన్ని ఎవరు చక్కగా జయించి సర్వత్ర సమబుద్ధిగా ఉంటారు, సర్వభూత రతే హితాగా ఉంటారు. ఈ మూడు సాధించిన వాళ్ళు పైన చెప్పబడిన 8 లక్షణాలు కల యొక్క పరబ్రహ్మతత్వాన్ని, అంటే మాం నన్ను, తే మాం ప్రాప్నువంతి మామేవా అనే చెప్పారు. వారు ఇటువంటి వారు నన్ను పొందుతారు అని చెప్పారనమాట. ఈ మాట చక్కగా గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఇంతకు ముందు మనము సగుణోపాసన చూసినప్పుడు భగవంతులు వారు ఏం చెప్పారంటే వాళ్ళు ఉత్తములేనయ్యా, ఎటువంటి అనుమానం లేదని చెప్పారు. అక్కడ ఉత్తములు అని చెప్పారు. ఇక్కడేం చెప్తున్నారు? నన్ను ప్రాప్తము చేసుకుంటారు అనేసి చెప్తున్నారు. అంటే యుక్తతమాకి తే ప్రాప్నువంతి మామేక తేడా, చాలా తేడా ఉంది. నిర్గుణ బ్రహ్మ ఉపాసన చేసేవాళ్ళు నన్ను పొందుతారు అనేసి చెప్తూ ఉన్నారు. సగుణోపాసన చేసేవాళ్ళు ఉత్తములు అని చెప్తున్నారు. అంటే వీరు కూడా ఎలా వస్తారో తర్వాత శ్లోకాల్లో వస్తాయన్నమాట. కాబట్టి ఈ రెండు శ్లోకాలను చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయము భక్తి యోగము శ్లోకము 5. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. భావాన్ని పరిశీలించినట్లయితే, ఓ అర్జున, అవ్యక్తమును ఉపాసించాలి అనుకునే వారికి కష్టము ఎక్కువగా ఉంటుంది. దేహాభిమానము కలవారికి కష్టసాధ్యము, సాధ్యమే, సాధించవచ్చు, కష్టముగా సాధించవచ్చు అని భగవానులు వారు చెప్తూ ఉన్నారు. క్లేశ అధికతరః తేషాం అవ్యక్తాసక్త చేతసాం అంటే, అవ్యక్తాసక్త చేతసాం అంటే ఇంతకుముందు చెప్పిన 8 లక్షణాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. దీని యందు ఉపాసన చేసేవారు అంటే అవ్యక్తాసక్త చేతసాం అంటే సచ్చిదానంద స్వరూపుడైన సత్తు చిత్తు ఆనంద స్వరూపుడైన నిర్గుణ పరబ్రహ్మ, ఇది గుర్తుపెట్టుకోవాలి. నిర్గుణ పరబ్రహ్మ యందు ఆసక్తు చిత్తులైన వారికి, తేషాం అంటే ఇటువంటి వారికి, క్లేశ అధికతరః, ఈ యొక్క సాధన ఎలా ఉంటుందంటే శ్రమ, క్లేశం అంటే ఆ సాధనలో పడే శ్రమ అధికతర చాలా మిక్కిలి అధికంగా ఉంటుందన్నమాట. హి అని చెప్పారు. అవ్యక్త హి గతి దుర్గం అన్న, హి అంటే ఎందుకంటే అని ఒక ప్రశ్న. దేహవద్భి రవాప్యతే, దేహవద్భి అన్నారు అంటే దేహాభిమానము కలవారికి, దేహ అభిమానము ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో, దేహ అభిమానం అంటే ఇంద్రియాల మీద కూడా అభిమానం ఎక్కువగా ఉన్నట్టు, ఇంద్రియాలతో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇటువంటి వారికి ఈ అవ్యక్త హి గతి దుఃఖము అంటే ఈ అవ్యక్త పరబ్రహ్మోపాసన నిర్గుణ నిరాకార సచ్చిదానంద స్వరూపమైన పరబ్రహ్మ ఉపాసన కష్టసాధ్యము అన్నారు. కష్టసాధ్యము అన్నారు కానీ కుదరదు అని మాత్రం చెప్పలేదు. సాధ్యమే ఉంది. సాధ్యం ఎలా అవుతుంది? కొంచెం కష్టంగా ఉంటుంది. ఎవరికి కష్టము? దేహాభిమానము ఎక్కువ కలవారికి ఏమవుతుందంటే ఇక్కడ దుఃఖం ఎక్కువగా ఉంటుందన్నమాట.
నిశితంగా పరిశీలించకపోతే అపార్థం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి కొన్ని గ్రంథాలు కూడా ఈ శ్లోకాన్ని కష్టతరం కాబట్టి నిర్గుణోపాసన సగుణోపాసనే the best అనేసి కూడా కన్క్లూజన్స్ ఇచ్చేస్తూ ఉంటాయి కొన్ని గ్రంథాలు కూడా. వీటిని మనం నిశితంగా పరిశీలించినట్లయితే క్లేశ అధిక తరహ అన్నారు కదా, అంటే క్లేశములు అంటే కష్టములు అధిక తరహ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరికి ఎక్కువగా ఉంటాయి? ఇంతకు ముందు చెప్పిన 8 లక్షణాలు అంటే అవ్యక్తాసక్త చేతసం అంటే అక్షర పరబ్రహ్మ ఉపాసన చేయాలి అంటే ఇటువంటి వారికి తేషాం ఇటువంటి వారికి క్లేశం అనేది అధిక తరంగా ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే నిర్గుణ పరబ్రహ్మోపాసన అనేది జ్ఞానయోగానికి సంబంధించినది. జ్ఞానయోగము అంటే మనం ఇంతకుముందు చెప్పుకో ఉన్నాము, శ్రవణము ప్లస్ మననము ప్లస్ నిధిధ్యాసనము చేయాలి అనేసి ఇంతకుముందు చెప్పుకోన్నాం. అంటే జ్ఞానయోగము లేదా నిర్గుణ ధ్యానము అవ్యక్త పరబ్రహ్మ ధ్యానము చేయాలంటే శ్రవణము చక్కగా చేయాలి. తత్వజ్ఞానాన్ని పొందిన గురువుగారి దగ్గరికి వెళ్ళి శ్రవణాన్ని చక్కగా తెలుసుకోవాలి. గురువుగారు చెప్పిన దాన్ని మననం చేయాలి. మననం చేసిన దాన్ని అనుభూతిలోకి తెచ్చుకోవాలి. ఇదంతా చేయాలి. భగవద్గీత మొట్టమొదటి 6 అధ్యాయాలు శ్రవణం గురించి చెప్తూ ఉంటాయి. తర్వాత 6 అధ్యాయాలు మననం గురించి, తర్వాత నిధిధ్యాసనం గురించి. మొదటి 6 అధ్యాయాలు తత్పదార్థం గురించి, తర్వాత 6 అధ్యాయాలు త్వం పదార్థం గురించి, తర్వాత 6 అధ్యాయాలు అసి అంటే తత్వం అసి చెప్తుంటాయి అనమాట. అంటే శ్రవణ మనన నిధిధ్యాసలు. ఈ శ్రవణ మనన నిధిధ్యాసలు ఎవరైతే చక్కగా చేస్తూ ఉంటారో వారికి జ్ఞానయోగం అనేది సిద్ధిస్తూ ఉంటుందన్నమాట. సిద్ధించదు అనేదే లేదు. కానీ ఎవరికి సిద్ధించదు అంటే చూడండి, దేహవద్బి అనేసి ఇక్కడ చెప్పారనమాట. ఈ అవ్యక్తము గతి దుఃఖము అని చెప్పారు. అంటే అవ్యక్తోపాసన ఎవరైతే చేస్తూ ఉంటారో గతి దుఃఖం అన్నారు, అంటే కష్ట సాధ్యము అన్నారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. కుదరదు అని చెప్పడం లేదు, కష్ట సాధ్యము అన్నారు. సాధ్యమే, ఎలా? కష్టపడితే. చూడండి ఎలాగా, చిన్నప్పుడు దోగాడుతూ ఉంటాడు ఒక చిన్న పిల్లవాడు. అతనికి ఏమైందంటే నడవడం అనేది కష్టం, కానీ సాధిస్తాడు, కుదరని పని కాదు. తర్వాత చదువుకుంటాడు, మాటలు పలకడానికే కష్టం కానీ సాధ్యమైంది. 7వ తరగతి పాస్ అవ్వడమే కష్టం కానీ సాధ్యమైంది. 10వ తరగతి పాస్ అవ్వడమే కష్టం, సాధ్యమైంది. డిగ్రీ పాస్ అవ్వడమే కష్టం కానీ సాధ్యమైంది. అంటే కష్టపడే వారికి సాధ్యమవుతూ ఉంది. ఈ విధంగా మనిషి అంతరిక్షంలోకి పోవడం అనేది కష్టమే కానీ సాధ్యమైంది. ఆ సముద్ర అధ పాతాళ లోకాలకి వెళ్ళడం కూడా కష్టమే కానీ సాధ్యమైంది. ఈ సముద్రాలలో మనము ముత్యపు చిప్పల కోసము సముద్ర అడుగులకు వెళ్ళడం అనేది కష్టమే కానీ సాధ్యమైందనమాట. అంటే సాధ్యము అవుతుంది. సాధనమున పనులు సమకూరు ధరలోన తినగ తినగ వేము తీయనుండు అని మహనీయులు ఎప్పుడో చెప్పి ఉన్నారనమాట. అంటే కష్టపడే వారికి ఏదైనా కూడా సాధ్యమే అని అర్థం చేసుకోవాలి. కష్ట సాధ్యమే అంటే కుదరదు అని కాదు, కష్టపడితే సాధన సరిపోతుంది అని అర్థం అనమాట. అంటే సాధించుకోవచ్చు అని చెప్పారనమాట. కానీ ఎవరికి కుదరదు? దేహవద్భిరవాప్యతే. దేహాభిమానం ఉన్నవారికి నిర్గుణోపాసనే కాదు, సగుణోపాసన కూడా కష్టం. దేహ అంటే సోమరిపోతికి ఏది కుదరదు. కనీసం దేవాలయంకి ఎలా ప్రార్థించాలో కూడా ఒక శ్లోకం కూడా రాదు. ఏమండి భగవద్గీత నేర్చుకుంటామంటే అయ్యో భగవద్గీత మాకు కాదండి, మాకు సంబంధించింది కాదు అనేసి సోమరిపోతనంగా శ్లోకాలు పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి సగుణము కుదరదు, నిర్గుణము దేవుడెరుగు. దేహవద్భిరవాప్యతే అంటే దేహ భావన సోమరిపోతుతనంగా ఎవరైతే ఉంటారో, ఇంద్రియాభిలాషలు ఎప్పుడు తినడము తిరగడము, బాహ్యేంద్రియాల పట్ల ఎవరైతే ఉంటారో వీరికి ఎటువంటి పరిస్థితులు సగుణమే కాదు నిర్గుణం రెండూ రావన్నమాట. కష్టపడే వారికి నిర్గుణం వస్తూ ఉంటుందన్నమాట. అందుకు కఠోపనిషత్తులో చక్కగా ఒక శ్లోకం చెప్పబడిందనమాట. ఇది అద్భుతమైన శ్లోకం, మనకు చాలా వివేకానంద స్వాముల వారికి చాలా ఇష్టం అనమాట. మనకు రెండో అధ్యాయంలో కూడా ఇది భగవద్గీతలో కూడా వస్తుంటుంది అనమాట. కైభ్యం క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్వోత్తిష్ట పరంతప ఉత్తిష్ట పరంతప అని భగవానుల వారు ఉత్తిష్ట ఉత్తిష్ట అని చెప్తూ ఉంటారు కదా. అంటే ఈ విధంగా మన కఠోపనిషత్తులో తీసుకున్నారనమాట. ఇదేం చెప్తారంటే యమధర్మరాజుల వారు మనకు చెప్తూ ఉంటారు, ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధ క్షురస్య ధార నిశిత దురత్యయ దుర్గం పదం తత్ కవయో విదంతి. అద్భుతమైన శ్లోకం కఠోపనిషత్తుల కల్లా. ఆయన యమధర్మరాజు వారు చెప్తున్నారు, ఓ నచికేత, సర్వాత్మకమైన పరమాత్మను ఏం చేస్తావంటే నువ్వు గ్రహించేదానికి అనునిత్యము ప్రయత్నం చెయ్యి. ఉత్తిష్ట ఉత్తిష్ట జాగరూకుడుగా ఉండు. అట్టి సాక్షాత్కారము ఎప్పుడైతే పొందుతారో అది మోక్షానికి మార్గం చూపుతుంది. కానీ ఈ మార్గము క్షురస్య ధార నిశితా దురత్యయ, కత్తి మీద నడక లాంటిది అనేసి భగవంతులు వారు చెప్తున్నారు. అంటే కత్తి మీద సాము లాంటిది అనేసి చెప్తూ ఉన్నారనమాట. ఏది ఈ యొక్క సాధన అనమాట. కానీ సాధించవచ్చు అని కూడా భగవానులు వారు చెప్తున్నారు. అశబ్దం అస్పర్శం అరూపం అవ్యయం తదా అరసం నిత్యం అగంధవచ్చ యత్ అనాద్యంతం మహతః పరమం ధ్రువం రిచాయత్వం మృత్యుముఖాత్ ప్రముచ్యతే. ఇది శబ్ద స్పర్శ రూప రసాలకు అందని ఒక స్థితిలో ఉంటుంది. కాబట్టి ఎవరైతే దీనిని సాక్షాత్కరించుకుంటాడో, ఈ యొక్క విషయాన్ని సాక్షాత్కరించుకున్న వాడు మృత్యువుని దాటిపోయి మోక్షానికి పోతారనేసి భగవంతుల వారు అంటే యమధర్మరాజుల వారు చక్కగా చెప్పారు. ఉత్తిష్ట ఉత్తిష్ట అనేసి ఉపనిషత్తు చెప్తూ ఉంది. వివేకానంద స్వాముల వారికి చాలా ఇష్టమైన శ్లోకం. ఆయన ఎప్పుడు కూడా ఈ శ్లోకాన్ని గురించి ఉటంకిస్తూ ఉంటారనమాట. కాబట్టి క్లేశోధికరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాపి. దేహాభిమానము కలవారికి ఏది కూడా సాధ్యం కాదని గుర్తుపెట్టుకోవాలి. సగుణము కుదరదు, ఇది కుదరదు అనమాట. కాబట్టి కుదురుతుంది. ఎలా కుదురుతుంటే మనకు భగవద్గీతలో అక్షర పరబ్రహ్మయోగంలో 12వ శ్లోకాన్ని ఒకసారి పరిశీలిస్తే ఏం చెప్పారు భగవంతుల వారు? సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుద్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణం ఆసితో యోగధారణం అని చెప్పారు కదా. అంటే ఎలా సాధించాలో చెప్పారు. సర్వద్వారాలను సర్వేంద్రియాలను నిగ్రహించి మనస్సును హృదయమందు స్థితమునర్చి ఎవరైతే ఈ విధంగా చేస్తారో ఖచ్చితంగా సాధిస్తారని చెప్పబడింది అనమాట. అలాగే మనకు భగవద్గీతలోని 6వ అధ్యాయం 12, 13 శ్లోకాలు చూస్తే తత్రైకాగ్రం మనఃకృత్వా యత చిత్రేంద్రియక్రియ ఉపవిశ్వాసనే యుంజ్యాత్ యోగమాత్మ విశుద్ధయే అని చెప్తూ సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. ఇది చాలా ముఖ్యమైన పదము. సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్ అంటే ఎలా మనస్సును నిగ్రహించు, ఇంద్రియాలను ఎలా నిగ్రహించవచ్చు అనేసి చక్కగా చెప్పబడ్డాయన్నమాట. అంటే సాధించవచ్చు, సాధించలేని వారు ఎవరంటే దేహవద్భిరవాపితని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ శ్లోకం ఏం చెప్తుందంటే ఎవరైతే దేహాభిమానం కలవారు ఉంటారో, సోమరిపోతుతనంగా ఉంటారో వీరికి అవ్యక్తం ఆ పరబ్రహ్మతత్వము కష్టంగా ఉంటుందనేసి చెప్తూ ఉన్నారనమాట.